Hi friends, welcome to Radhika Kitchen. ఈరోజు వీడియోలో ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నా. వేడి వేడి అన్నంలోకి కానీ రెండు నిమిషాలు ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నా. స్టవ్ వెలిగించి ప్యాన్లో one tablespoon oil, oil heat అయ్యాక జీలకర్ర, ఆవాలు ఇవి ఫ్రై అయ్యాక ఇక్కడ నేను ఒక ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్లో రావాలి, అస్సలు మాడకూడదు, మాడితే టేస్ట్ ఉండదండి కర్రీ. ఇంకోండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్లో రావాలి. ఇక్కడ నేను వన్ ఎగ్ బ్రేక్ చేసి యాడ్ చేసుకున్నాను. మీరు ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని దాన్ని కూడా ఒకసారి ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాల పొడి, గరం మసాలా చిటికెడు, స్పైస్ని బట్టి వేసుకోండి మీరు, కారం, సాల్ట్, చికెన్ మసాలా ఇవన్నీ వేసుకున్నాక ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని మళ్ళీ కారం, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.